ముంతా తుఫాన్ నేపథ్యంలో అన్ని రకాల పరిస్థితులను ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం పూర్తిగా సన్నద్ధంగా ఉందని ప్రకాశం జిల్లా ప్రత్యేక అధికారి స్కూల్ ఎడ్యుకేషనల్ సెక్రటరీ కోన శిశిధర్ తెలిపారు ఆదివారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఆయన జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు తుఫాన్ ప్రభావిత పద్దెనిమిది మండలాల్లోని యాభై రెండు ఆవాస ప్రాంత ప్రజలను ముందస్తుగా అప్రమత్తం చేశామని జిల్లాలోని ఏడు వందల చెరువులు కుంటల పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నామన్నారు కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని గమనిస్తూ అవసరమైన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు ఒక సీనియర్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది మరి ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి ప్రకాశం జిల్లాకి జిల్లా యంత్రాంగం ప్రిపేర్డ్నెస్ చూడటానికి వాళ్ళకి ఇంకా సహాయం ఏమైనా కావాలన్నా సపోర్ట్ ఏమన్నా కావాలన్నా కోఆర్డినేట్ చేయడానికి ఈ ప్రకాశం జిల్లా ఒంగోలుకి రావడం జరిగింది ఈరోజు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు అలాగే ఆల్ కీ డిపార్ట్మెంట్స్ నుంచి ఆఫీసెస్ అందరితో కూడా రివ్యూ చేసిన తర్వాత మరి ప్రిపేరెడ్నెస్ మీద ఎలా ఉన్నారు ఏంటని కూడా తెలుసుకోవడం జరిగింది ఈ మనకు తెలిసినట్టుగా ఈ మొంతా తుఫాన్ తీరము ట్వంటీ ఎయిత్ నైట్ కాకినాడ తీరంలో మచిలీపట్నం కాకినాడ మధ్యలో దాటొచ్చని ఇప్పుడు అంచనా ఏమైనా కూడా మనము అన్ని విధాలుగా అప్రమత్తంగా ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ ముందుగా ఫిషర్మెన్ ఎవరైనా సీలోకి వెళ్ళారా లేదా అందరు తిరిగి వచ్చారా లేదా అని చెప్పి కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది మన జిల్లాలో ఎవరు కూడా ఇంకా సీలో లేరు అందరు కూడా ఒడ్డుకు వచ్చేసారు సేఫ్గా ఉన్నారని చెప్పి చెప్పారు అలాగే మళ్ళీ ఈ ప్రమాదం దాటే వరకు మళ్ళీ మనం తెలియజేసే వరకు ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళకూడదని చెప్పి మెసేజ్ ఇవ్వడం జరిగింది అలాగే ఈ కోస్టల్ మండల్స్లో పద్దెనిమిది గ్రామాల్లో ఫిఫ్టీ టూ హ్యాబిటేషన్స్లో ప్రజలు ఎవరైతే వల్లర్బులుగు ఉన్నారో వాళ్ళందరిని కూడా అప్రమత్తం చేసి అక్కడ ఉండేటువంటి ఎల్డర్లీ పీపుల్ కానీ ప్రెగ్నెంట్ లేడీస్ని కానీ సేఫ్ ప్లేసెస్లోకి మూవ్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది ఈ జిల్లాలో ఏడు వందల ట్యాంక్స్ ఉన్నాయి అలాగే మరి కెనాల్ నెట్వర్క్ కానీ రిజర్వాయర్స్ కానీ ఉన్నాయి వీటన్ని అన్ని లెవెల్స్ని కూడా ఈరోజు ఒకసారి రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడైతే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి ఉందో మరి కలెక్టర్ గారు డెసిషన్ తీసుకుంటూ ఎక్కడెక్కడ ఏమన్నా కొంతవరకు డిప్లీట్ చేసుకుంటూ వాటర్ని కాపాడుతూ ఏ డెసిషన్స్ తీసుకోవాలో అది కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది మరి అలాగే అగ్రికల్చర్ కానివ్వండి హార్టికల్చర్ యానిమల్ హస్బెండరీ ఆర్డబ్ల్యూఎస్ రాజ్ ఆర్ఎన్బి ఇలా అన్ని శాఖలను కూడా మరి రివ్యూ చేసుకొని అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు ముఖ్యంగా నేను వీరు ఈరోజు చెప్పింది ఏంటంటే జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్ చాలా ఎఫెక్టివ్గా ఉండాలి దీనిలో అందరు డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఇదే హాల్ నుంచి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి వరకు సచివాలయం వరకు కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీ కీ డిపార్ట్మెంట్స్ ఎంప్లాయీస్ అందరూ కూడా వారి వారి హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయాలని చెప్పడం జరిగింది రౌండ్ ద క్లాక్ ఈ కంట్రోల్ రూమ్స్ పనిచేస్తాయి జిల్లా స్థాయిలో డివిజన్ స్థాయిలో అలాగే మండల్ స్థాయి వరకు కూడా రౌండ్ ద క్లాక్ కంట్రోల్ రూమ్స్ పనిచేస్తూ ప్రతి గంటకి సమాచారం తీసుకుంటూ ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది ఉన్నా ప్రజలకి లేకపోతే ఎటువంటి సంఘటన జరిగినా ఇమీడియట్ తక్షణమే స్పందించాలని చెప్పి కూడా యంత్రాంగానికి చెప్పడం జరిగింది అందరు కూడా అలర్ట్గా ఉన్నారు ఎవ్రీ డిపార్ట్మెంట్ ఈస్ అలర్ట్ మరి ఈ వచ్చే మూడు రోజులు చాలా క్రూషియల్ కాబట్టి మరి స్టేట్ లెవెల్ నుంచి డిస్టిక్ లెవెల్ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకుంటూ గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పడం జరిగింది టిఆర్ ట్వంటీ సెవెన్ కింద కలెక్టర్ గారికి కావాల్సిన నిధులు కూడా ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది సో నిధులకు ఎక్కడ కొరత లేదు స్టేట్ గవర్నమెంట్ నుంచి అన్ని సపోర్ట్ ఉంది కాబట్టి ప్రకాశం జిల్లాలో యంత్రాంగము ఈ మోంతా తుఫాను జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడిన డాక్టర్ కార్తిక్ బాబు పెరుమాళ్ళ ఎంఈబిఎస్ డిఎన్వి లాప్రోస్కోపిక్ అండ్ జనరల్ సర్జరీ డాక్టర్ ఇమ్రాన్ ఆజాద్ ఎంఈబిఎస్ ఎంఎస్ జనరల్ సర్జరీ డాక్టర్ ఎం రామకృష్ణ ఎంఈబిఎస్ డిఎన్వి అనస్థీషియాలజీ ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కాపా పవన్ కుమార్ ఎంబీబీఎస్ ఎండి పలపనాలజీ విష జ్వరాలు బీపీ షుగర్ థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి డాక్టర్ డి సతీష్ కుమార్ రెడ్డి ఎంబీబీఎస్ ఎండి జనరల్ మెడిసిన్ మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా నొప్పి లేకుండా మత్తు అవసరం లేకుండా శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది డాక్టర్ జి కల్పన ఎంబీబీఎస్ డిఎన్బి డిజివో డాక్టర్ ఎస్ సుజని ఎంబీబీఎస్ డిఎన్బి డిజివో మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు డాక్టర్ బి కిరణ్ జ్యోతి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్టమాలజీ డాక్టర్ బి హైందవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్థమాలజీ డాక్టర్ జి విజయలక్ష్మి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్థమాలజీ చెవి ముక్కు గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కొనగళ్ల కార్తీక్ ఎంబీబీఎస్ డిఎన్బీ ఈఎన్టీ ఎఫ్ఎస్ఎన్ఓ అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష బీడీఎస్ అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో సంపూర్ణ వైద్య సంరక్షణ ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు అన్ని రకాల ఆరోగ్య భీమా కార్డులు అంగీకరించబడిన కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డ్ వెనుక ఒంగోలు ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ డబల్ సిక్స్ డబల్ సెవెన్ డబల్ ఎయిట్